అందరికీ నమస్కారం. రథసప్తమి ఎప్పుడు, ఆదిత్యుడి ఆరాధన వల్ల ఎలాంటి ప్రయోజనం పొందుతారనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడు లేడు అనే వారున్నారు, కానీ వెలుగు వేడి లేవని వాటికి కారణమైన సూర్యుడు లేడని ఎవరూ చెప్పలేరు. అందుకే సూర్యుణ్ణి ప్రత్యక్ష నారాయణుడు అంటారు. భూమి మీద ఉండే జీవుల చావు, పుట్టుకకు, పోషణకు, కాల నియమానికి, ఆరోగ్యం వికాసానికి మూలం ఆదిత్యుడు. సూర్యుడు లేకపోతే జగత్తు లేదు. ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యుణ్ణి భక్తితో కృతజ్ఞతాపూర్వకంగా పూజించేవారెందరో. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి అడుగు పెట్టిన తర్వాత రెండు పర్వదినాలు జరుపుకుంటారు. మొదటిది సూర్యుడు దిశ మారినందుకు సూచనగా చేసుకునే మకర సంక్రాంతి. రెండవది సూర్యుడు జన్మతిథి అయిన రథసప్తమి. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో రథసప్తమి ఫిబ్రవరి నాలుగున వచ్చింది. అయితే సూర్యోదయానికి సప్తమి తిథి లేకపోవడంతో రథసప్తమి ఎప్పుడు అనే గందరగోళం నెలకొంది. ఫిబ్రవరి నాలుగు మంగళవారం ఉదయం ఏడు గంటల యాభై ఐదు వరకు షష్ఠి తిథి ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి మొదలవుతుంది. ఫిబ్రవరి నాలుగవ రాత్రి తెల్లవారితే ఫిబ్రవరి ఐదు బుధవారం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది వరకు ఉంది. ఈరోజు సూర్యోదయ సమయం ఆరు గంటల ముప్పై ఆరు. అంటే సూర్యోదయం అయ్యే కన్నా ముందే సప్తమి తిథి వెళ్ళిపోయి అష్టమి మొదలవుతుంది. అందుకే ఫిబ్రవరి నాలుగు మంగళవారమే రథసప్తమి జరుపుకోవాలి. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. సూర్యుణ్ణి ఎందుకు పూజించాలి? ఉదయం నుంచి సాయంత్రం వరకు తన విధి నిర్వహణలో సూర్యుడు ఎప్పుడూ వేళను అతిక్రమించడు. సృష్టిలో ఉండే సంపదకు, ఆహారానికి సూర్యుడే మూలం. సంపదంతా సూర్యుడు ప్రసాదించినదే. మునులకు ఆహారం అందించేందుకు ధర్మరాజు ఇబ్బంది పడుతుంటే అక్షయ పాత్ర అందించింది సూర్యుడే. సర్వజిత్తు అనే రాజుకి శమంతకమణిని ప్రసాదించింది సూర్యుడే. ఆ మణి నిత్యం బంగారాన్ని ప్రసాదిస్తుంది. వేద విద్యలకు వికాసానికి, విద్యా వివేకాలకు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించేది సూర్యుడే. ఆంజనేయుడు వేద విద్యలు అభ్యసించింది సూర్యుడు దగ్గరే. శరీరంలో ఉండే ఇరవై నాలుగు తత్వాలను సూర్యకాంతితో మేల్కొల్పి చైతన్యవంతం చేస్తే ధ్యానం సిద్ధిస్తుందంటారు మహర్షులు. పంచభూతాల్లో ఆకాశం అన్నీ. ఈ రెండింటిలో ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది, అగ్ని వల్ల వెలుగు వేడి పుడుతుంది. శరీరంలో ఉండే ఆరు చక్రాలను పైనుంచి కింద వరకు వెలుగు చైతన్యపరుస్తుంది. శబ్దం కింది నుండి పైకి చైతన్యపరుస్తుంది. సూర్య నమస్కారాలు, సూర్య ఆసనాల వల్ల సూర్యుడికి వె నేరుగా స్వీకరించినప్పుడు ఆ శక్తులు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. అందుకే ప్రత్యక్ష నారాయణుణ్ణి పూజిస్తే సకల సమస్యలు తీరిపోవడంతో పాటు ఆయుష్ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఓం హీం సూర్యాయ నమః. సూర్య గాయత్రి మంత్రం. ఓం భాస్కరాయ విద్ విద్మహే మహాద్యుతికారహే ధీమహే తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. చూసారుగా ఫ్రెండ్స్, రథసప్తమి ఏ తేదీన ఏ రోజున జరుపుకోవాలో, ఆదిత్యుణ్ణి ఆరాధించడం వల్ల ఎలాంటి ప్రయోజనం పొందుతారో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.